నా సాక్ష్యం ఏంటంటే, మొన్న పోయిన వారం పని పోయి శరవణ పోయిన నేను శరవణ పోయి ఆ పోయిన వారం పాస్టర్ గారు నాకు ఒక పేరు ఆయిల్ ఇచ్చాడు. పేరు ఆయిల్ ఇస్తే ఆ పేరు ఆయిల్ తీసుకుపోయి ఇంట్లో పెట్టి అన్నాడు కూడా పూసుకోలేదు నేను. ఎవరు పూసుకోలేక అప్పుడప్పుడు రెండు సుక్కలు వేసుకొని తాగేసి అప్పుడే కాడ పెట్టేది. అయితే నేను పని పోయినా వచ్చినా బయటలో తొమ్మిది అయింది. ఇంటికాడ మంచం ఆడ వేసుకొని పడుకున్నా, పది అయింది. అట్లా పడుకుంటే నిద్ర పట్టింది. నిద్ర పట్టినాక మన సైతాన్ లాగా మిన్న వచ్చి పడ్డది. మిన్న వచ్చి పడంగానే అసలు ఈ కాలు మూతి మొత్తం తిరిగిపోయింది. బయటికి లేవనికి వస్తలేదు. ఇవన్నీ లేద్దాం అంటే నాకు లేవస్తలేదు. అసలు ఎంత తులుకొని లేచినా కానీ అసలు మా భార్య లేస్తలేదు. లేవకుంటే కనుక నా అంతలో నేనే మొత్తం ఇంట్లో పేరాయిలు ఉంది, ఆ దేవుని ఆ ఏసు రక్తం ఉంది పోసుకుంటా అని ఏసు రక్తం ఏసు రక్తం అని కూడా చిన్న ఇంట్లో పోయి ఆ ఏసు రక్తం అని తీసుకొని నోటి మొత్తం మీద పోసుకున్నా. కలల ఆ నూనె నోట్లో పోసుకున్నా. పోసుకున్నాక సైతాన్ ఎగిరి ఇంటికి వెళ్ళి బయట దిగాగానే మేలకు వచ్చింది నాకు. మేలక రాగానే అమ్మ ఇది మీద వచ్చి పడదేరని మా భార్య లేపితే లేచింది. లేచినాక ఇంట్లో పోయి అమ్మ నిజంగానే అప్పుడు నిజంగానే పోయినా పేరాయిలు తీసుకొని నా నెత్తిలో పోసుకున్నా. నోట్లో పోసుకొని జర ఆ నూనె మొత్తం రుద్దుకున్నా. పేరాయిలు రుద్దుకొని వాళ్ళ నుంచి నాకు ఇంతవరకు ఏ సైతాన్ కూడా కలగ రాదు. ఇక నా చిన్న సాక్ష్యం.